Singhji bindi అని చెప్పేసి. Okay okay
మొత్తం packet sixty, ten rupees line line అమ్మాలి. ఒక ఇది ఫ్లవర్,
సో ఫ్లవర్స్ లో మనకి యూపిన్ టైప్ లో కూడా ఉంది. సార్ మనకి ఇది ఎంత పడుతుంది నార్మల్ గా?
ఇది నార్మల్ నీకు వన్ ఎయిటీ, పదిహేను రూపాయలు. ప్లేన్ స్టిక్కర్ అనేది ఫోర్ డజన్ సీట్స్ వస్తాయి. ఒక సీట్ అరవై రూపాయలు పడతాయి. సీట్లు ఫోర్ డజన్ ఉంటాయి. దాని తర్వాత ఇట్లా
ఈజీగా అవి టెన్ రూపీస్ అని చెప్పి.
టూ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. Two, three, four.
Okay
Fancy తీసుకుంటే ఫైవ్ రూపీస్.
చూస్తున్నారు కదా.
ఇది చూడు, రూపాయి నుంచి ఉంటాయి స్టార్ట్. రూపాయి నుంచి నీకు two rupees, three rupees, four rupees వరకు ఉంటాయి.
okay
ఇట్లా వెరైటీ వెరైటీ ఉంటాయి.
వర్క్ తోటి మనకి హిప్ బెల్ట్ అయితే ఉంది. ఇక్కడ మనకి సిల్వర్ లో అండ్ గోల్డ్ లో ఇట్లా వచ్చినాయి అండి. ప్లెయిన్ అయితే మనకి ఫైవ్ రూపీస్ నుంచి అండ్ విత్ లాకెట్ అయితే ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట. నల్ల పూసలు ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఎంత పడుతుంది సార్ మనకి?
ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ ప్యాకెట్.
చూసుకున్నారు కదా డిజైన్స్ ఎన్ని ఉన్నాయి. సింగిల్ బ్యాంగిల్స్ వచ్చేసి ఉన్నాయి. సింగిల్ కి మనకి అటు ఇటు మనకి క్లాసీగా వేసుకుంటాం కదా, వేర్ బ్యాంగిల్స్ మనకి ఇట్లా డిజైన్స్ కూడా వచ్చి ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఏంటంటే కొన్ని డిజైన్స్ వరకు మీకు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ లో కూడా ఇలా చిన్న పిల్లలకి ఉన్నాయండి.